పాలాభిషేకం జరుగుతుంది. 10 నిమిషాల్లో పాలాభిషేకం అయిపోతుంది. భక్తులందరూ ఎవరైనా పోసేవాళ్ళు ఉంటే తొందరగా వచ్చి పాలాభిషేకంలో పాల్గొని ఆమె ఆరేటమ్మ యొక్క కృపాకటాక్షములు పొందాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. మర్చిపోకండి, పాలాభిషేకము ఇంకొక 10 నిమిషాలు పాలాభిషేకం జరుగుతుంది. మళ్ళీ తర్వాత పాలాభిషేకం ముగిసిపోతుంది, 12 గంటలంట. అందరూ వచ్చేసి అమ్మవారి కృపాకటాక్షములు పొందాలని కోరి ప్రార్థిస్తున్నాము. మధ్యాహ్నం అన్నదానం, అన్నదానం.
తెలుసు కదా.
పెద్దనా? బాగున్నావా? చూడు, మళ్ళీ ఇంకో క్యారెక్టర్ వస్తుంది లోపలికి.
అవును, డ్రెస్ ఒకటి చూసుకోవాలి కదా.
డ్రెస్ చూస్తాను. వాళ్ళిద్దరే కదా అనుకుంటే మూడు ఆమె.
మూడు ఆమె వద్దంటావా?
ఆహా, వద్దన్న, ఎవరు అనేసి వద్దని అంటారు ఎవరు?
ఎవరు ఏం లేదు, పెద్దాం కదా.
అందరికంటే పెద్ద నా పక్కన
పర్వాలేదు, ఇందా.
అక్కడ ఉంది. ఎవరికి? కుండీలే. ఇక్కడ ఉంది.
ఎన్నిసార్లు చూసినావా?
అక్కడే ఉంది, టైం లేదు నాకు.
ఆమె గర్భంలో చచ్చినామి. బొమ్మలు చేసుకొచ్చి, విగ్రహాలు చేసుకొచ్చి వచ్చిన ఆమె కాదు. గర్భంలో పుట్టింది ఆమె. యానాంలో ఉంటే అప్పుడు ఆమె పుట్టి కడిగి కడిగి గ్రామంలో పెద్దలంతా కలిసి కట్టుగా చేరి ఆ యొక్క గుడిని నిలబెట్టాలని.
లేదు, నా పొమ్మంటే ఏడైనా. అంటే పెద్దదంట, ఐదు దీనిలో పోసుకొని.
ఈ యొక్క
10 నిమిషాలు
భక్తులందరూ వచ్చేసి పాలాభిషేకంలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని. గ్రామదేవత శ్రీ శ్రీ గ్రామదేవత ఆరేటమ్మ చరిత్ర ఏంటంటే, ఇవి ఎన్నో తరాలు, ఒక తరం కాదు, బాగా దగ్గర దగ్గరగా ఐదారు తరాలు. ఇప్పుడు నేను నాలుగు, ఐదో తరం నేను. అప్పుడు నా వయసు వచ్చినప్పటి నుంచి ఆమె ఒక కృప ఏమంటే, ఇది ఒక అడవి, చిన్న అడవి. ఈ అడవిలో ఆమె యానాదులు గెడ్డలు తవ్వుకుంటారు, గెడ్డలు. అది మాకు తెలీదు, మా తాతలకు తాతలు చెప్పేది. పలాంది ఆరేటమ్మ అంటే ఇంత సత్యమైన ఆమె, ఈమె ప్రవర్తన, ఆమె ఎటువంటి కార్యక్రమాలకు కూడా ఆదుకుంటుంది. ఆమెకి బిడ్డలు, సంతానం లేని వారికి సంతానము, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, వాళ్ళ గుడి చుట్టూరు 3 వారాలు చుట్టారంటే ఇది ఎల్లవేళ బాగా జరుగుతూ ఉంది. ఆమె పుట్టిన, ఆమె ఎట్టొచ్చిందంటే తవ్వేటప్పుడు, ఆ యానాదులు గడప తవ్వేటప్పుడు కణింగ్ కణింగ్ అని మూడు శబ్దాలు వచ్చిందంట. అది మాకు తెలియదు, మా వయసుకు తెలియదు. పెద్దోళ్ళు మా తాతలు, ఆయన వాళ్ళ తాత తాత తెలిస్తే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఈ గుడి యొక్క ఇదేమంటే ఆ మాదిరి చేస్తే ఆ పెద్దోళ్ళందరూ గ్రామంలో ఉండేవాళ్ళు. అప్పుడు దాసరి మురుగప్ప మొదలి వాళ్ళు గ్రామ పెద్దలు వీళ్ళందరూ చేరి కాపి వీధి, బెస్త వీధి, బందులదొడ్డి వీధి, హరిజనవాడ, హరిజనవాడ ఈ అమ్మకి ముఖ్య అతిథులు. ఎట్టంటే వాళ్ళు అతిథులు అంటే వాళ్ళు ఇవి అభివృద్ధి చేసేదానికి సత్కరించి ఈ గ్రామం మొత్తం తిరిగి నెత్తిన మూల ఉండదు ఫోటో పట్టుకొని, ఆ మూల ఉండదు గొయ్యితో చేసిన విగ్రహం, దాన్ని ఎత్తి పెట్టుకొని వాళ్ళు ఇద్దరు అన్నల తమ్ముళ్ళు వాళ్ళు. రే మీదేంది రే? ఏయ్, ఏయ్, ఆ ఇద్దరు అన్నల తమ్ముళ్ళు హరిజన వాళ్ళు, వాళ్ళు ఆనింగి వంశం చెందిన వాళ్ళు. అంటే వాళ్ళు ఎప్పుడు ఈ గుడి అంటే వాళ్ళకి అంత ప్రేమ హరిజన వాడికి. వాళ్ళు అనుకూలం కొద్దిగా అన్ని విధాలుగా వచ్చిన దానివల్ల ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే, ఇక్కడ ఇది వరకు వేరే ఉన్నారు.
చెప్పండి, చెప్పండి.
ఆయన ఉండేటప్పుడు ప్రతి ఒక్క కార్యక్రమం శ్రద్ధగా కేసీ గురప్ప నాయుడు గారు, శివయ్య, అది ఈ గుడికి డెవలప్మెంట్ చేసిన వ్యక్తి కేసీ గుర్రప్ప నాయుడు గారు. మళ్ళీ ఎండోర్మెంట్ లేదు అప్పుడు. ఎండోర్మెంట్ లేనప్పుడు ఆమె సత్యమైన ఆమె ఏమి కోరికన్నా కోరినా కూడా జరిగే ఒక పవిత్రమైన దేవత. ఆ దేవత యొక్క పవిత్రత ఎంతో ఆనందంగా ఇప్పుడు ఈ గుడిని డెవలప్ చేస్తున్నారంటే నేను 8 సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా. 1905లో 2005 నుంచి 2016 వరకు ఉన్నాను. మరల తర్వాత వేరే మా అబ్బాయి, మా వాళ్ళు అబ్బాయి, మా తమ్ముని పెట్టాము. అతను ఈ కార్యక్రమం బాగా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండోర్మెంట్ లేదు. అది వరకు ఎండోర్మెంట్ లేనప్పుడు కూడా ఉండాము. మళ్ళీ ఎండోర్మెంట్ అయినాక మాకు మా యొక్క ముద్దుకృష్ణమనాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్లో చేరినారు. ఆయన కరుణా కటాక్షం వల్ల నాకు ఈ యొక్క కరుణా కటాక్షం మాకు కల్పించింది. ఇతను కూడా ఈ శరవణ అనే అతను చిన్న చిన్న వయసులో వచ్చి ఈ గుడి చుట్టి చుట్టి ఆమె యొక్క కరుణా కృపా కటాక్షం వల్ల బిడ్డలు కానీ వాళ్ళు కానీ బాగా కృపగా బాగా లక్షణంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క కృప ఆమెకి ఎల్లవేళలా ఉంటుంది. ఆమె యొక్క కరుణా కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఈ మాదిరి ఇల్లు లేదు అప్పుడు. మాకు తెలిసినప్పుడు కూడా ఇల్లు లేదు. ఈ మాదిరి బాగా ఇల్లు లేకుండా ఉంటే ఇప్పుడు ఆ గుట్ట పైన అర్జున్ అయిన ఒక అబ్బాయి, ఎస్టీ అబ్బాయి అక్కడ అర్జున్ అయిన అతను ఒక కాలనీ మాదిరి ఏర్పాటు చేసి అప్పుడు జనార్దన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నాడు. అప్పుడు ఆయన సహకారంతో హరిజన యానాది కాలనీ అని అది పెట్టినారు. గిరిజన కాలనీ, ఆరేటమ్మ కాలనీ, ఇప్పుడు దాని పేరు ఆరేటమ్మ కాలనీ పెట్టారు. అదేవిధంగా ఆ మాదిరి అన్నీ జరిగింది. ముద్దుకృష్ణమనాయుడు కార్యక్రమం, ముద్దుకృష్ణమనాయుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన కృప కూడా ఈ పుత్తూరు కానీ ఈ గుడికి కూడా చాలా సహాయం చేసినాడు. నన్ను ఆయన చేసినప్పటి నుంచి అప్పుడు ఈ గుడికి ఏమి ఈ నవరాత్రి ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు అటువంటిది అప్పుడు లేదు. 2005 నుంచి 2016 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉండింది. ప్రతి మంగళవారం వేప కట్టినారంటే ఈ యొక్క అలంకారం గ్రామ దేవత ఆరేటమ్మ అంటే ఈ యొక్క పుత్తూరు పట్టణమే కాదు, చుట్టుపక్కల విలేజ్లు కూడా ఇట్లా 10-20 కిలోమీటర్ విలేజ్లు కానీ ఎక్కడగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోతూ ఉంటారు.
చిత్తూరు నుంచి ఒకరు వచ్చినారు. ఆమె కుమారుడు చదువు మొక్కుకొని పోయిందంట. మొక్కుబడి పోయినప్పుడు ఆమె పాస్ అయ్యి అబ్బాయి ఉద్యోగం చేసేటప్పుడు ఆమె ఉండి డబ్బు వేయాలని చెప్పేసి వచ్చింది. ఒకరోజు మేము ఈడ అక్కడ మండపం కడతా ఉన్నాం. ఇది కట్టేదానికి ఆమె వచ్చి, నాయన ఈ మాదిరి డబ్బు తెచ్చిన ఆరేటమ్మకి ఆమె మొక్కుబడి మొక్కున్నాము. మొక్కున్నప్పుడు ఆమె యొక్క ఇది మాకు కలిగింది కాబట్టి మా బిడ్డ ఉద్యోగం చేస్తా ఉన్నాడని.
ఈరోజు పాలాభిషేకం గురించి చెప్పండి. ఈరోజు పాలాభిషేకం గురించి చెప్పండి. పాలాభిషేకం గురించి చెప్పండి.
పెట్టి మీరు చేసినారు. ఈ కార్యక్రమాలన్నీ నవరాత్రి ఉత్సవాలు కానీ కుంకుమార్చన కూడా చేసినాము. ఆ కార్యక్రమం అతివేగంగా చేసి పాలాభిషేకం ప్రతి సంవత్సరం ఇక్కడ గంగ జాతర జరుగుతుంది. ఆ గంగ జాతర ఉత్సవానికి ఈమె తీసుకొని పోయి ఇచ్చేస్తేనే గంగ జాతర చేయాలి, లేకపోతే చేసేదానికి ఆస్కారం లేదు. అందువల్ల ఇప్పుడు ఏమన్నారంటే ఇప్పుడు ఈ గంగ జాతర మళ్ళీ గంగ జాతర జరుగుతుంది. ఆ గంగ జాతర ఉత్సవం ఈమె తీసుకుపోయి ఆడ అభిషేకం నిలబెట్టి రాత్రి ఆ ఊరేగింపు చేసి ఆమె ఒక కుంకుమ ప్రసాదాలు తీసి పెట్టుకొని మళ్ళీ సాగుతారు. ఆమె యొక్క ప్రత్యేకత ఏమంటే అవి అంత దైవభక్తి గల ఆమె సత్య స్వరూపిణి. ఆ సత్య స్వరూపిణి ఆమె భూమిలో పుట్టిన దేవత. ఈ బొమ్మ చేసి శిలా విగ్రహం పెట్టిన దేవత కాదు. భూమిలోని ఇప్పుడు ఎట్టున్నాదో అదే మాదిరి పుట్టిన దేవత ఆమె. అప్పుడు పుట్టేటప్పుడు ఒక అర అడుగు ముక్కాలు అడుగు ఉంది, ఇప్పుడు 1.5 అడుగు పెరుగుతూ ఉంది. ఆమె అభివృద్ధి చెందుతూ ఉంది. అటువంటి దేవత ఆమె. అందువల్ల ఆ దేవత ఇప్పుడు నేను కూడా 7-8 సంవత్సరాలు కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమం అందరూ చేస్తూ వచ్చినారు. ఇప్పుడు అది జాతర ఉత్సవం కాబట్టి ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు ఆ గంగ జాతర జరుగుతుంది. రేపు నెల జరిగేటప్పుడు ఈమెను ఎత్తుకొని కొలుసుకున్నాకనే మళ్ళీ గంగ జాతర మళ్ళీ అది అంతా జరుగుతుంది. కాబట్టి ఈ బాగా ఈ అంబలి పోసేది, అన్నదానం చేసేది, అటువంటి కార్యక్రమాలు ప్రతి నెల ఒక రోజు, ప్రతి నెలలో ఒక్కొక్క దాత, నేను అన్నదానం, నువ్వు అంబిలి అభిషేకం, ఆ మాదిరి ఒక్కొక్క దాత ఒక్కొక్క నెలకి, ఒక నెలకు 12 మంది అన్నదానం చేసేవాళ్ళు, 12 మంది అంబిలి పోసేవాళ్ళు. మిగతా వేరే వాళ్ళంతా వాళ్ళు వచ్చే ఆటలు నరుక్కొని మహా మహా కార్యకలాపాలు చేసుకొని ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు కూడా చేసుకొని పోతూ ఉంటారు. ఆమె యొక్క దయా కృప ఎప్పుడు ఆదరగా ఉంటుందని అందువల్ల ఈరోజు ఇంత అభిమానం ఉంది. బాగా కార్యక్రమం ఎప్పుడు జరుగుతూ ఉంటుందండి. ప్రతి నెల ఇదే మరి కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. సంవత్సరానికి 12 నెలలు.